హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలండి. మరి ఈరోజు దేవుని యొక్క మరి ఉన్నతమైన మాట, యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను. హల్లెలూయా. నేనిచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. దేవుడు మరి ఈరోజు మాట్లాడుతున్న మాట యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను. ఆయన మాట ఇస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాడు, నెరవేరుస్తాడు. ఎందుకంటే మనం చూసినప్పుడు లూకా సువార్త ఒకసారి మనం చూసినప్పుడు లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం, మరి దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకమో కానేరదు. హల్లెలూయా. ఎవరు చెప్పిన మాట? దేవుడు చెప్పిన మాట ఏ మాట అయినా నిరర్ధకమో కానేరదు, కానేరదు. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. అబ్రహాముతోటి మాట ఇచ్చాడు, నీ సంతానాన్ని ఇసుకరేణుల వలె చేస్తాను అబ్రహామా నా తోడు అని అబ్రహాముకి ప్రమాణం చేశాడు. మరి ఆ ప్రమాణాన్ని దేవుడు నెరవేర్చాడు, నెరవేర్చాడు. ఇసుకరేణుల వలె మరి సంతానాన్ని విస్తరింపజేశాడు. అలాగనే మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. అనేకమైన మరి కొన్ని వేలు వేల సంవత్సరాల క్రితం మరి మరి పాత నిబంధన గ్రంథంలో మరి దావీదు కానీ యెషయా కానీ ప్రవచించారు ప్రవచించారు యేసుక్రీస్తు ప్రభువారు పుడతాడు అని, పుడతాడు యేసుక్రీస్తు ప్రభువారు పుడతాడు, ఈ లోకానికి జన్మిస్తాడు అని. మరి కొన్ని పాత నిబంధన గ్రంథంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం మరి అది ఆ ప్రవచనం నెరవేర్చబడింది. ఎందుకంటే దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకమో కాదు, కాదు, కాదు. ఖచ్చితంగా ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. అదే అంటున్నాడు ఇక్కడ, యెహోవానైనా నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును, ఆలస్యము లేక జరుగును. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు మాట ఇస్తాడు, మరి తగు సమయమున దాన్ని నెరవేరుస్తాడు. మనం ఏం చేయాలి అంటే మరి దేవునికి మనం సపోర్ట్ చేయాలి. మాట ఇచ్చాడండి, అది నెరవేర్చబడాలి అంటే నీవు దేవుని చిత్తం చేయాలి. దేవుని ప్రణాళిక నెరవేర్చబడాలి అంటే ఆయన చెప్పిన మాటని నీవు మనసులోకి తీసుకొని ఆయన చిత్తం ఏంటి, ప్రణాళిక ఏంటి, దేవుని ఉద్దేశాలు ఏంటి, దేవుని తలంపులు ఏంటి, దేవుడు ఏం చెబుతున్నాడు, మనం ఏం చేయాలనేది ఆలోచించి దేవుని చిత్త ప్రకారం నడిస్తే ఆయన నీ మీద పెట్టుకున్న ఆ యొక్క మరి ఆ మాట, లేకపోతే దేవుడు నీ మీద పెట్టుకున్న ఆశ నెరవేర్చబడింది. నువ్వు దేవుని మీద పెట్టుకున్న ఆశను దేవుడు నెరవేరుస్తాడు. నువ్వు దేవుని ఉద్దేశాలు తెలుసుకోవాలి మొదటిగా. అప్పుడే దేవుడు ఆశీర్వదిస్తాడు, అప్పుడే దేవుడు దీవిస్తాడు. కాబట్టి మనము ఈరోజు మరి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, యెహోవానే నేను మాట ఇచ్చుచున్నాను. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. నాకు ఇస్తాడు మాట, నీకు ఇస్తాడు మాట. ప్రతి ఒక్కరు ప్రార్థించే ప్రతి బిడ్డకు ఆయన మాట ఇస్తాడు, ఆ మాటను నెరవేరుస్తాడు. అది నెరవేర్చబడాలి అంటే మనం ఏం చేయాలి అంటే, ఆయన చిత్తం ఏంటి, ఆయన ప్రణాళిక ఏమై ఉన్నది, ఆయన ఉద్దేశాలు ఏమై ఉన్నాయి అనేది మనం తెలుసుకొని వాక్య ప్రకారం జీవిస్తూ ప్రార్థన వాక్యముతో ముందు కొనసాగుతూ ఉంటే దేవుడు ఖచ్చితంగా ఆ మాటను నెరవేరుస్తాడు. మాట ఇచ్చి నెరవేరుస్తాడు, నెరవేరుస్తాడు. ఒక మాట మనం చూసినప్పుడు ఇక్కడ ఒకసారి మనం చూద్దాము. హబక్కూకు గ్రంథము చూద్దాం మనం ఒకసారి. హబకు హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము మూడో వచనం చూసినప్పుడు మనము ఇక్కడ ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును. హల్లెలూయా. ఆ దర్శన విషయం ఎప్పుడు జరిగిద్ది అంటే నిర్ణయ కాలమున జరుగును, సమస్త మగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. అది హల్లెలూయా. దర్శనం తప్పక నెరవేరుద్ది. నీ మీద నీకు ఏదైతే దేవుడు చెప్పాడో ఆ మాట దేవుడు నెరవేరుస్తాడు. ఎప్పుడంటే నిర్ణయ కాలమున. నిర్ణయ కాలమున ఖచ్చితంగా దేవుడు నెరవేర్చి ఆశీర్వదిస్తాడు. నువ్వు చేయాల్సిన పని దేవుని హత్తుకో, దేవుడు ప్రార్థించు, దేవుని చిత్తం ఏంటో, దేవుని ప్రణాళిక ఏంటో నువ్వు తెలుసుకో. ఆయన ఉద్దేశాన్ని, ఆయన చిత్తాన్ని నువ్వు గుర్తెరిగి నడుస్తూ దేవునికి ఇష్టడుగా, ఇష్టరాలుగా నువ్వు ఉంటే దేవుడు నీ మీద పెట్టుకున్న ఆ యొక్క ఉద్దేశము లేదా నీకు ఇచ్చిన మాట నెరవేర్చి నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, నిన్ను నీ కుటుంబాన్ని బలపరుస్తాడు. ఆ యొక్క వాగ్దానము నెరవేర్చబడిద్ది, ఆ మాట నెరవేర్చబడిద్ది. హల్లెలూయా. కాబట్టి మనం చేయాల్సిన పని దేవుని హత్తుకొని మనకిచ్చిన మాట నెరవేర్చబడాలి అని నిత్యము ప్రార్థన వాక్యముతో నువ్వు వెంబడించు. నీ యొక్క మరి ఉద్దేశాలు చిత్తాలు కాకుండా దేవుని ఉద్దేశం, దేవుని చిత్తం ఏంటో తెలుసుకొని ఆ దర్శనం ప్రకారం, ఆయన ఇచ్చిన మాట ప్రకారం నువ్వు ముందు కొనసాగితే దేవుడు దీవించి ఆశీర్వదించి నిన్ను నిలబెట్టడానికి దేవుడు సమర్థుడు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. దేవుడు చెప్పిన ఈ మాట నిరర్ధకమో కానేరదు. నిర్ణయ కాలాన్ని ఖచ్చితంగా జరుగుద్ది. నువ్వు వెంబడించు దేవుణ్ణి, దేవుని చిత్తము, దేవుని ఉద్దేశాలు తెలుసుకో చాలు. దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడంతే. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.